సో మరి pulivendula జెడ్పీటీసీ ఉప ఎన్నికలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో 10 రోజుల్లోనే ప్రారంభం కాబోతున్నాయి. సో ఈ క్రమంలో ycpని గెలిపించే హక్కు అవినాష్ రెడ్డికి ఉందని చెప్పొచ్చు. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ శ్రీనివాస్ జొన్నలగడ్డ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం
సార్, మరి pulivendula జెడ్పీటీసీ ఉప ఎన్నికలు 12న అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఇంకో 10 రోజులే ఉందని చెప్పొచ్చు. అలాంటిది ycpని గెలిపించే బాధ్యత ఇప్పుడు అవినాష్ రెడ్డి గారికి అయితే ఉంది. సో ఏంటంటారు, ఇప్పుడు ఈ ఉప ఎన్నిక అవినాష్ రెడ్డి గారికి ఒక అగ్ని పరీక్ష అంటారా, ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అగ్ని పరీక్ష కదండి, చావో రేవో లాంటిది అతనికి. ఎందుకంటే అవినాష్ రెడ్డి ఇప్పటికే వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితుడిగా ఇవాళకి విచారణ ఎదుర్కొంటున్నాడు. అరెస్ట్ కాబోయిన సందర్భంలో కూడా ఒక త్రుటిలో తప్పించుకున్న వ్యక్తి, బెయిల్ మీద ఉన్న సందర్భం. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు ఒక పక్కనేమో లిక్కర్ స్కామ్లు, మైనింగ్ స్కామ్లు, శాండ్ స్కామ్లు, రైస్ స్కామ్, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెర మీదకి వస్తా అన్ని ఉచ్చిబిగిస్తున్నది. ycpకి అష్టదిగ్బంధనం అంటారు కదా, అలాంటి పరిస్థితి ఎదురైంది. అధికారం కోల్పోయి ఒక రకంగా దీనావస్థలో ఉంటే దానికి తగ్గట్టుగా ఈ స్కామ్లన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. చేసిన పాపాలు ఊరికే బాగుంటారు కదా, ఆ విధంగా మరి ఆ రోజు కళ్ళు మూసుకుని పాలు తాగిన పిల్లిల్లాగా అంతా దోచేసుకున్నారు. ఇవాళ కాలుగాలిన పిల్లిల్లా తిరుగుతున్నారు కోర్టుల చుట్టూ, పోలీసుల స్టేషన్ చుట్టూను. ఇలాంటి సందర్భం ఇప్పుడు ఎక్కడ ఎవరిని చూసినా కానీ సగం మంది ఇవాళ ఏదో కేసులు ఇరుక్కుని వెళ్ళిన వాళ్ళే. అక్కడ వంశీ దగ్గర నుంచి, కొడాలి నాని దగ్గర నుంచి, బోరుగడ్డ అనిల్ కానీ ఇంకా ఎవరైనా, ఒక్క పేరు కదండి, ఏ పేరు చెప్పుకున్నా కూడా సగం మంది ఏదో ఒక నేరారోపణ, ఆ నేర చరిత్రతోనే ఇవాళ పోలీస్ కేసులు ఎదుర్కోవడం కానీ, అరెస్ట్ అవ్వడం కానీ, కస్టడీలో ఉండడం కానీ, రిమాండ్ కానీ, ఈ రకంగానే సగం మంది ఉన్నారు. అంటే ఆ ప్రతిష్ట ఎలాగుంది, ycp ప్రభుత్వంలో చేసిన ఆ ఏవైతే అక్రమాలు ఇలాంటివన్నీ ఉన్నాయో అవన్నీ ఇవాళ ప్రతిఫలిస్తున్నాయి. ప్రతిఫలించింది ప్రజలు ఆల్రెడీ తీర్పు ఇచ్చేశారు. ప్రజల తీర్పు అన్నిటిగా అల్టిమేట్ అది ఎప్పుడైనా సరే. ఆ ప్రజా తీర్పు ఎలా ఉందో మనం చూసాం. ఇంక ఇప్పుడు చట్టాలు ఇచ్చే తీర్పులే ఉన్నాయి, కోర్టులు ఇచ్చే తీర్పులే ఉన్నాయి. ఇలా కొనసాగుతున్న ఈ పరిణామ క్రమంలో ఇవాళ ఒక రకంగా చెప్పాలంటే అవినాష్ రెడ్డికి అప్పగించిన ఈ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో జడ్పీటీసీ ఎన్నికల్లో తమ అభ్యర్థి హేమంత్ రెడ్డిని గెలిపించాల్సిన బాధ్యత నెత్తి మీద ఉంది, భుజాల మీద కూడా కాదు ఎవరికి, అవినాష్ రెడ్డికి.
ఓకే.
ఎందుకంటే ఆయన ఇదివరకు కూడా అతనికి అప్పచెప్పారు. ఎప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు వివేకానంద రెడ్డికి సంబంధించి ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్తే వివేకానంద రెడ్డి గారిని btech ravi, ఎవరైతే ఇప్పుడు btech ravi గారి భార్య లతారెడ్డి ఇప్పుడు పోటీ చేస్తున్నారో ఎవరు హేమంత్ రెడ్డి మీద జడ్పీటీసీ ఎన్నికలకి తన భార్యని గెలిపించుకునే ప్రయత్నంలో ఉన్న ఈ ఎవరైతే btech ravi గారు గతంలో వివేకానంద రెడ్డి గారిని అనూహ్యంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించారు.
ఓకే.
అప్పుడు కూడా పనిచేసింది ఈ అవినాష్ రెడ్డి అటు పక్కన బాబాయికి, వివేకానంద రెడ్డి గారికి.
ఓకే.
అయితే అప్పుడు కుట్రపూరితంగా బాబాయికి వెన్నుపోటు పొడిచాడు కాబట్టే అది అలిగి అప్పటి నుంచి వివేకానంద రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారిని దూరం చేశాడు అనేవి కూడా ఇప్పుడు తెర మీదకి వస్తాయి. అంటే ఈ ఎలక్షన్స్ వచ్చేటప్పటికల్లా పాత భాగోతాలు, పాత రంకు అంటారు చూడండి, అన్నీ ఇవన్నీ బయటకు వస్తాయి. ఎంత బొంకాలను చూసినా ఇప్పుడు ఈ రంకులన్నీ బయటపడే సందర్భం ఇప్పుడు వచ్చింది. ఇదే అవినాష్ రెడ్డికి ఇప్పుడు ఇదంతా కూడా గొంతులో వెలక్కాయపడ్డ లాంటి సందర్భం. ఒక పక్క ఏమో ఇదివరకు గతంలో వివేకానంద రెడ్డి గారిని ఓడించడానికి తనే పరోక్షంగా ప్రయత్నించాడు అనేది ఏదైతే ఉందో ఇప్పుడు అదే అతనికి ప్రశ్నగా మొదలవుద్ది.
అవును.
ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికల్లా btech ravi గారి భార్యని మరి ఓడించడం కోసం అవినాష్ రెడ్డి గారు ఎంతవరకు ప్రయత్నించినా కూడా అది జరుగుతుందా అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో నిజంగా అది చావోరేవో కాదు, అగ్ని పరీక్ష కాదు, ఇంకే పేరైనా పెట్టుకోవచ్చు.
ఓకే.
అసాధ్యమైన పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో అప్పుడు మనకి ఈ సార్వత్రిక ఎన్నికలు జరిగే సంవత్సరం దాటి ఇప్పుడు ఈ మధ్యకాలంలో జరిగినాయి.
అవును.
అప్పటికి ప్రజా వ్యతిరేకత ఎంత దారుణంగా ఉందో వైసీపీ ప్రభుత్వానికి చూసాం మనం. సో సాక్షాత్తు కడప జిల్లాలోనే 10 స్థానాల్లో 7 స్థానాలు స్వీప్ చేసేసింది ఇక ఏది కూటమి ప్రభుత్వం 3 స్థానాలు పరిమితం చేసేసింది.
ఓకే. ఓకే.
ఇలాంటి సందర్భంలో కంచుకోట కడప అనుకునే దగ్గరే వాళ్ళకి అతిగతి లేకుండా పోయింది. మరి ఇలాంటి సందర్భంలో పులివెందుల్లో పైగా ఇప్పుడు అక్కడ వైసీపీలో ఉన్న ప్రతి నాయకుడు అవినాష్ రెడ్డి మీద వ్యతిరేకతతోనో, లేకపోతే భాస్కర్ రెడ్డి మీద, అంటే అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి మీద వ్యతిరేకతతోనో ఇవాళ బయటకు వచ్చేసేసి, అలాగే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతతోనో ఏదో రకంగా బయటకు వచ్చేసి టీడీపీలోకి వెళ్ళిపోతున్న సందర్భం. అలాగే నాయకులే కదా కార్యకర్తలు, అలాగే కిందన్న ప్రజలు కూడా అదే పరిస్థితిలో ఉన్న సందర్భం. మరి ఇలాంటప్పుడు ఇంత గడ్డు కాలంలో ఎలా ఎదురెత్తాడు అనేది కూడా ఆలోచించాలి, చూడాలి. అంటే డబ్బు ఉండి అధికారం ఉన్న సందర్భం వేరే ఉంటుంది. ఇప్పుడు అధికారం ycp చేతిలో లేదు కాబట్టి ఇప్పుడు ఆ డబ్బుతోనో లేకపోతే రౌడీజంతోనో ప్రయత్నించడానికి అయితే అవకాశం తక్కువగానే ఉంటుంది వాళ్ళ కంచుకోట అయినప్పటికీ కూడాను.
ఓకే.
సో ఇలాంటి సందర్భంలో ఇప్పుడు ఇదంతా కూడా ఎలా ఉంటుందంటే అవినాష్ రెడ్డి కూడా ఇది ఎందుకు అగ్ని పరీక్ష అవుతుందంటే ఇవాళ అతను కూడా చాలా కేసులు ఎదుర్కొంటున్నాడు. ఇప్పుడు దీంట్లో కనుక అతను ఓటమి పాలైతే అది వ్యక్తిగతంగా తనకి ప్రతిష్టకి దెబ్బ అవుతుంది, అలాగే పార్టీకి దెబ్బ అవుతుంది, అలాగే జగన్ రెడ్డి గత ycp ప్రభుత్వంలో వైఫల్యాలను కూడా మరోసారి మరోసారి ఎండగట్టినట్టు అవుతుంది ఈ ఎన్నికలైతే.
ఓకే.
సో అందుకని ఖచ్చితంగా ఇది వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే మీరు అన్నట్టు అగ్ని పరీక్ష కావచ్చు, చావురేవో కావచ్చు, వాళ్ళకి మాత్రం ఇది ఇబ్బందికరమైన పరిస్థితి.
సార్ ఇంకొకటి చూసుకుంటే pulivendula వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఒక కంచుకోట అని చెప్పొచ్చు. అలాంటిది పులివెందులలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడెప్పుడు అరెస్ట్ అవుతారా అంటూ కూడా ప్రజలు, pulivendula ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నట్టు పరిస్థితి అని చెప్పొచ్చు. ఏమంటారు సార్ దీని గురించి? రీజన్ ఏంటంటారు దీని వెనకాల?
వ్యతిరేకత అండి. ఎందుకంటే ఎవరైనా సరే ప్రజలు ఏం ఆలోచిస్తారు, ఏం ఆశిస్తారు అంటే వాళ్ళ బాగోగుల కోసం పాటుపడే ప్రభుత్వం కోసం ఆలోచిస్తారు. ఈయన ఏమన్నాడు, ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అన్నాడు.
అవును.
అలాగే వాళ్ళ విజయం ఏముంది, నా కొడుకు ఒక ఛాన్స్ ఇవ్వండి అంది. షర్మిలమ్మ ఏముంది, నా రాజన్న రాజ్యం తీసుకొస్తాడు అంది. ప్రజలు నమ్మారు, నమ్మి ఒక ఛాన్స్ ఇచ్చారు. ఆ ఒక్క ఛాన్స్లో ఎంత దారుణమైన ఫలితాన్ని వాళ్ళు చూసారో తెలుసు కదా. ఇవాళ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసేసారు, అప్పులు కుప్ప చేసేసారు. 10 లక్షల కోట్లు అప్పు చేసి ఇవాళ 12 లక్షలు అంటే దాదాపుగా ప్రతి నెత్తి మీద మరి ఎంత అప్పు పెట్టారో చూస్తారు కదా ప్రజలకి. ఇవన్నీ ఇంత ఇబ్బందులు పెట్టి అటు పక్కన అభివృద్ధి లేక ఏమీ లేకుండా ఇవాళ శ్మశానంతో సమానంగా రాష్ట్రాన్ని పునాదుల్లోకి తవ్వి అవతల పారబోతుంది.
అవును.
ఇలాంటి సందర్భంలో మరి ప్రజలకు ఎలా ఉంటుంది అభిప్రాయం? ఖచ్చితంగా ఇలాంటి నరకాసురుడు లాంటి మరి ఇక మళ్ళీ తిరిగి రాకూడదు, ఈ రాష్ట్రానికి రాజ్యాధికారం మళ్ళీ అతను రాకూడదు అనే కోరుకుంటారు.
ఇంకొకటి సార్, అంటే రాజకీయాల్లో చూసుకుంటే సామాజిక వర్గం ఒక కీలక పాత్ర పోషిస్తుందని చెప్పొచ్చు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారి సొంత సామాజిక వర్గం వాళ్ళు కూడా ఆయనకి వ్యతిరేకంగా యాంటీగా ఉండడానికి రీజన్ ఏంటి? అసలు ఏ రకంగా చూడొచ్చు అంటారు దీన్ని?
సామాజిక వర్గం అనేది ఒక బలం అనేది ఎప్పుడైనా ఉండేది. కానీ ఇవాళ ఆ పరిధులు కూడా దాటి, ఆ పరిమితులు కూడా దాటి సొంత సామాజిక వర్గమే అతన్ని ఆ విధంగా తిరస్కరించి అంటే ఒక రకంగా బహిష్కరించే పరిస్థితి వచ్చి అసహించుకునే పరిస్థితి తెచ్చుకున్నాడంటే మరి అతను రాజకీయంగా ఎంత దిగజారుడు విధానాలు అవలంబించాడు అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది.
సార్, ఇప్పుడు చూసుకుంటే మీరు అన్నట్టు సిట్ చూసుకుంటే దూకుడు పెంచుతుందని చెప్పొచ్చు. అలాంటిది వరుసగా అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ కూడా ఉచ్చు అయితే బిగిస్తున్నట్టు తెలుస్తుంది. అంటే ఎప్పుడు అరెస్ట్ అవ్వబోతున్నారు, the king pin big boss ఎప్పుడు అరెస్ట్ అవ్వబోతున్నారు అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏ రకంగా చూడొచ్చు అంటారు దీన్ని?
ఇప్పుడంతా నాటకీయ పరిణామాల మధ్య నడుస్తున్నాయండి ఇవన్నీ కూడా. అంటే ఎందుకంటే ఇప్పుడు ఈ రేపా మాపా అన్నట్టే ఉంటుంది. అలాంటి సందర్భాన్ని మనం ఎలా ఊహించడానికి వీల్లేని పరిస్థితి. ఓ పక్కనేమో pulivendula జడ్పీటీసీ సంబంధించి ఉప ఎన్నికలు జరుగుతున్నాయి, మరో పక్కన ఒక్కొక్క కుంభకోణం బయటకు వస్తుంది. సిట్ దర్యాప్తు ముమ్మరంగా చేస్తూ అది కూడా కొలిక్కి వస్తున్న సందర్భం. ఓ పక్కన పెమ్మసాని లాంటి మినిస్టర్సే కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. మరో పక్క సిట్ ఏమో డీజీపీని కలిసింది, అలాగే డీజీపీకి ఏమో ఏవో కేంద్రం నుంచి కొన్ని సంకేతాలు అందాయని అంటున్నారు. ఇవన్నీ కూడా చూస్తుంటే క్రోడీకరించుకుంటే రేపో మాపు ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడని మాత్రం అనుకునే అవకాశం ఉంది.
సో ఇంకొకసారి ఫైనల్గా సో సార్, మరి అంటే ఈ pulivendula జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఇప్పుడు అయితే రాబోతుంది, అసలు ఏ విధంగా ముందుకెళ్తుందంటారు? అసలు ఏ రకంగా అంటే ఎవరు వచ్చే ఛాన్స్ ఉందంటారు మీరు ఒకవేళ అడిగితే?
ఇక్కడ ఒకటండి, ycp ఓడిపోయిందంటే జీవన మరణ సమస్య లాంటిది తనకి. ఎందుకంటే ఇప్పటికే మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టే. ఇప్పటికే పరిస్థితి ఎలాగుందో మనం చూస్తూ ఉన్నాం. ఓ పక్కన అరెస్టులు అని, ఓ పక్కన కేసులు నడుస్తున్న ఈ సందర్భంలో అది చిన్నదా పెద్ద అనేది కాదు, ఎమ్మెల్యేనా ఎమ్మెల్సీనా లేకపోతే ఎంపీనా ఏదైనా బై ఎలక్షన్ అనేటప్పటికీ అందరు రాష్ట్రం అంతా యావత్తంతా కూడా ఒక్కసారిగా అటువైపు చూస్తున్న సందర్భం. అంటే జరిగేదల్లా ఒకే ఒక ఎన్నిక, ఉప ఎన్నిక. అది రాష్ట్రం ప్రజలు కాదు, రెండు రాష్ట్రాల్లోని తెలుగు ప్రజలు కూడా కాన్సన్ట్రేట్ చేసి ఏకాగ్రతగా దాని మీద దృష్టి పెట్టి చూసే పరిస్థితి ఏం జరగబోతుంది అనేది. మరి ఇలాంటి పరిస్థితులు అక్కడంతా కలిసి వేలల్లో ఉండే ఓటర్లు తీర్పే అనుకోండి, అయినా కూడా దాన్ని కూడా అంటే ఇప్పుడున్న పరిస్థితులు ప్రభావితం చేయడానికి అది కొంత కూడా మేర కనిపిస్తుంది. అందువల్ల అది కూడా వీళ్ళకి ఒక రకంగా జీవన మరణ సమస్య లాంటిదే. కాబట్టి ఖచ్చితంగా నెగ్గి తీరాల్సిన అవసరం ycpకి మాత్రమే ఉంది.
ఓకే.
సో మరి ఇలాంటి పరిస్థితుల్లో నెగ్గుతుందా ఓడుతుందా అనేది చూడాలి.